నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 ఆగస్టు 2025 బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Audi Q3 35 TDI Quattro Premium Plus, 2016 June manufacturing, 2017 May registration, first owner. బండ్లే minus ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 80,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు, ఇప్పుడు మీకు చూపెడతా. వైట్ బండి, automatic, panoramic sun roof, six air bags వస్తాయి. చాబీ స్టార్ట్, ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, touch screen music system ఉంటుంది. Plus alloy wheels, ABS, four power windows, power steering, rear AC వస్తుంది. Driver seat electric seat, massaging ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ది మాత్రం ఓన్లీ మసాజింగ్ సీట్ ఉంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే బండి మొత్తం చూసుకోరి. White colour, automatic, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి. Audi Q3 Premium Plus Quattro, 2016 manufacturing, 17 registration. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్ కాల్ చేయరి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలే బండికి. బానట్ నుంచి డిక్కి వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. అప్రాన్లకు కూడా పాన పెట్టలేరు సార్, పిల్లర్లకు కూడా పాన పెట్టలేరు. మొత్తం ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. లెఫ్ట్ సైడ్ బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి, చేసిస్తా అన్నాడు. ఈ ఫుట్ రెస్ట్ కూడా కింద చిన్న చిన్న గీతలు పడ్డాయి, అది కూడా వేసిస్తా అన్నాడు. టైర్లు 60-70% ఉన్నాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. కో డ్రైవర్ సీటుకు మసాజింగ్ సిస్టమ్ ఉంది, డ్రైవర్ సీటుకు లేదు. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 35 TDI Quattro, Audi Q3 diesel బండి. సేమ్ బండ్లు ఇదే ప్లేస్లో ఒక నాలుగైదు బండ్లు పెట్టినా. స్టెప్ని వాడలేరు, స్టెప్ని టైర్ వేరే ఉంటుంది దీనికి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 13,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2016 manufacturing, 17 registration, Audi Q3 Quattro 35 TDI diesel engine. నాకు ప్రీమియం వెహికల్ గురించి పెద్ద నాలెడ్జ్ ఉండదు సార్. మీకు ఆర్సీ కార్డు పంపమంటే పంపుతా, మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. బండి అయితే జెన్యున్ ఉంది. కస్టమర్ 13,25,000 చెప్తుండు. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 4-5 లక్షలు ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇది 79,234 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, automatic hand brake system button ఇచ్చిండు. Driver side electric and massaging seating ఉంది. 13,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నాలుగు విండోలు కూడా పవర్ విండోస్, ఒకసారి ఆ బటన్ ఒత్తంగానే వెళ్తుంది. ఇక్కడ చిన్న డెంట్ ఉంది డోర్కు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తారు. కస్టమర్ ధర 13.25, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.